హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఫస్ట్ గొంతు కొంచెం ఇగ్నోర్ చేయండి, వారం రోజులు బట్టి జ్వరం, దగ్గు, వీడియోలు ఇంకా అలా లేట్ అయిపోతుందని వాళ్ళ వాయిస్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మన శారీస్కి అప్పుడప్పుడు కొన్ని మరకలు పట్టేస్తూ ఉంటాయండి. నాకైతే ఈ శారీకి పెయింట్ మరకలు అంటేసింది అనమాట. ఫంక్షన్కి వెళ్తే ప్రతిసారి అంటిన ప్రతి మరకకి డ్రై వాష్కి ఇవ్వలేం కదా, ఇంట్లోనే ఈజీగా ఎలా పోగొట్టుకోవాలంటే ఇది నెయిల్ పాలిష్ రిమూవర్ అండి. నెయిల్ పాలిష్ రిమూవర్ తీసుకుని ఇప్పుడు పెయింట్ అంటింది కదా, దాని మీద కొంచెం వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసి చేతితోటి లైట్గా రబ్ చేసేస్తున్నాను. నేను కొంచెం స్పీడ్లో పెట్టాను తప్ప కట్ చేయలేదు, మీకు లైవ్లోనే తెలుస్తుందని. ఇలా కొంచెం రబ్ చేసేస్తే చూసారా, దాదాపుగా ఒక 80% పోయింది. ఇప్పుడు అడుగును కొంచెం ఉంది కదండి, దీని మీద కూడా మళ్ళీ వేసి మళ్ళీ రబ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఒక చోటే కదండి, దీని చుట్టువైపులంతా కూడా నాకు మరక అంటేసుకుంది. అది సగం క్లీన్ చేసాక నాకు గుర్తొచ్చిందండి, వీడియో తీస్తే వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా అని. ఇలా మొత్తం రబ్ చేసిన తర్వాత వాష్ చేసి ఐరన్ చేసాక చూసారా, ఒక్క మరక లేకుండా ఎలా వదిలిపోయిందో. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇడ్లీలు తరచూ వేసుకుంటూ ఉంటాం. ఇలా స్టీల్ ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేసిన తర్వాత మనం ఎంత తోమినా ఇలా వైట్ ప్యాచెస్లో వచ్చేసిందండి, ఎంత నీట్గా తోమినా కూడా. అలా రాకుండా ఉండాలంటే ఇడ్లీలు వేసే ముందే ఇడ్లీ పాత్ర కొంచెం నెయ్యి అప్లై చేయాలి. ఇలా నెయ్యి అప్లై చేసి వేయడం వల్ల ఇడ్లీలు కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి, నెయ్యి టేస్ట్. ఇంకా పాత్ర కూడా తోమినప్పుడు తెల్లగా రాకుండా ఉంటుంది. ఇంక మనం పొద్దున్నే హడావుల్లో కూరలు కట్ చేసినప్పుడు ఎంత స్పీడ్గా కటింగ్ అయిపోతే అంత తొందరగా పని అయిపోతుంది. ములక్కాళ్ళు ఇలా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క కట్ చేస్తే మనకు టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోతుందండి. అలా కాకుండా ములక్కాళ్ళు ఎన్ని ములక్కాళ్ళన్నా స్పీడ్గా ఎలా కట్ చేయాలంటే, నేను వీడియోలో చూపించినట్టు ములక్కాడిని ఇలా అక్కడక్కడ కట్స్ పెట్టుకోండి, పూర్తిగా కింద కట్ అయిపోకూడదు. ఇలా కట్టించుకోవాలి. ఇలా కట్టించుకున్నప్పుడు నేను ఎలా తీస్తున్నానో అలా తీసేస్తే మనకి ఎన్ని ములక్కాళ్ళు ఉన్నా చాలా తొందరగా అయిపోతుందండి. నేను మీకు స్పీడ్లో పెట్టి చూపిస్తున్నాను. మనకు పొద్దున్నే లంచ్ బాక్స్ కానీ హస్బెండ్ ఆఫీస్కి కానీ వెళ్ళినప్పుడు ఇలా కూరగాయలు స్పీడ్గా కట్ చేస్తే పని కూడా బాగా అయిపోతుంది. ఇంక మనం శారీ ఐరన్ చేసినప్పుడు వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేసి ఐరన్ చేస్తూ ఉంటాం. మనం చేతితో స్ప్రింకిల్ చేస్తే ఎక్కువ వాటర్ పడిపోతుంది. అలా కాకుండా ఇలా స్ప్రే బాటిల్ తీసుకుని ఇలా స్ప్రే చేసుకున్నప్పుడు ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా వాటర్ స్ప్రే చేసి ఐరన్ చేయడం వల్ల మనకి శారీ నుడతలయ్యి బయట ఐరన్కి ఇస్తే ఎంత బాగా వస్తుందో అలాగే వచ్చేస్తుందండి. దానికి మనం ఇలా స్ప్రే బాటిల్ ఒకటి కొనుక్కుని ఐరనింగ్ పర్పస్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఐరన్ చేసుకున్నప్పుడు చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మీరు కూడా ఈసారి ఐరన్ చేసినప్పుడు ఇలా స్ప్రే బాటిల్తో వాటర్ స్ప్రే చేసి అప్పుడు ఐరన్ చేసుకుంటూ ఉండండి. కొన్ని కాస్ట్లీ శారీస్ ఉంటాయి, బయట ఐరనింగ్కి ఇస్తే వాళ్ళు కాల్ చేస్తారని భయం వేస్తుంది కదా. ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఈజీగా ఐరనింగ్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో పెట్టానండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, లేకపోతే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం చికెన్ బిర్యానీ అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాం. చికెన్ బిర్యానీ చేసినప్పుడు రెగ్యులర్గా కాకుండా మనం ఆ బిర్యానీలో కొన్ని కొబ్బరి పాలు పోస్ట్ చేస్తే చికెన్ బిర్యానీ టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎలా చేయాలంటే మనం నార్మల్గా చికెన్ బిర్యానీ ఎలా చేస్తామో అలాగే చేసేయాలి.
మనం వాటర్ పోసినప్పుడు వాటర్కి బదులు 1:2 పోసామనుకోండి, ఒక గ్లాస్ కొబ్బరి పాలు పోసి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసి బాయిల్ అయిన తర్వాత మనం రైస్ వేసి మనం నార్మల్ బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. మీరు ఒక్కసారి వాటర్ బదులు ఇలా ఒక గ్లాస్ కొబ్బరి పాలు పోసి బిర్యానీ చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి కొన్ని ఎండుమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద కట్ట తోటకూర తీసుకుని కడిగి శుభ్రంగా అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర కూడా వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని పీసెస్గా కట్ చేసుకుని అది ఇది కలిపి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. నేను ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మనం ఆకుకూర పప్పు రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, కానీ ఆకుకూర పప్పు అదో రకం వాసన వచ్చిందని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా. ఆకుకూర పప్పు టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒక చిన్న ఇంగ్రీడియంట్ వేస్తే దీని టేస్ట్ అంతా మారిపోతుంది. తర్వాత ఇందులో పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుని అలా ఒకసారి కలిపేసుకోవాలి. మనకు ఆకుకూర చూసారా మరి ఎక్కువ అక్కలొద్దండి. 5 మినిట్స్ అలా మగ్గిన తర్వాత నేను ముందుగానే కందిపప్పులో ఒక 8 పచ్చిమిర్చి, ఒక టమోటా వేసి కుక్కర్ పెట్టుకున్నాను 3 విజిల్లు. ఇలా ఉడికిన కందిపప్పు కూడా వేసుకుని ఆ తోటకూర మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్టు అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. తర్వాత ఇందులో నేను మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఈ కొబ్బరి తురుము అండి. పచ్చి కొబ్బరి తురుము ఒక 2 నుంచి 3 స్పూన్లు మీ పప్పు క్వాంటిటీకి తగ్గట్టు వేసుకుని ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుని దించేయండి. పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఏ ఆకుకూర పప్పు చేసినా, పాలకూర కానీ ఏ ఆకుకూర పప్పు చేసినా ఇలా పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల మనకు ఆకుకూర స్మెల్ లేకుండా పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి పప్పు ఇలా ట్రై చేయండి. Thanks.